నేను చదువుతాను. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై రెండు వచనాల వరకు. ఉదయమున యోనాతాను దావీదుతో నిర్ణయం చేసుకుని వేళకు ఒక పనివాని పిలుచుకొని పొలంలోనికి పోయెను. నీవు పరిగెత్తుకొని పోయి నేను వేయు బాణములను వెదుకుమని ఆ పనివానితో అతడు చెప్పగా, వాడు పరిగెత్తుచున్నప్పుడు అతడు ఒక బాణము వాని అవతలకు వేసింది. అయితే వాడు యోనాతాను వేసిన బాణం ఉన్న చోటునకు వచ్చినప్పుడు యోనాతాను వాని వెనుక నుండి కేక వేసి, బాణము నీ అవతలనున్నదని చెప్పి వాని వెనుక నుండి కేక వేసి, నీవు ఆలస్యం చేయక దబ్బున రమ్మనెను. యోనాతాను పనివాడు బాణములను కూర్చుకొని తన యజమానుని యొద్దకు వాటిని తీసుకొని వచ్చెను గాని సంగతి ఏమీ వానికి తెలియక ఉండెను. యోనాతానునకును దావీదునకు మాత్రము ఆ సంగతి తెలిసి ఉండెను. యోనాతాను తన ఆయుధములను వాని చేతికిచ్చి వీటిని పట్టణమునకు తీసుకొని పొమ్మని చెప్పి వాని పంపివేసెను. వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండిరి. ఇలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. అంతే యోనాతాను, యెహోవా నీకు మధ్యను నీ సంతతికి నా సంతతికి మధ్యను ఎన్నటెన్నటికి సాక్షిగా నుండును గాక. మనమి మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసుకుని ఉన్నాము గనుక మనస్సులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా, దావీదు లేచి వెళ్ళి యోనాతానునకు తిరిగి వచ్చెను. ఆమేన్.
Thank you sister, చక్కగా చదివి వినిపించినందుకు వందనాలు. ఎవరైనా మీ తలంపులు పంచుకోవడానికి ముందుకు రావాలని కోరుతున్నామండి. ప్రేరేపించబడిన వారు ఒక వచనమైనా షేర్ చేయాలని కోరుతున్నాం. ఒక వచనం చదవటానికైనా ముందుకు రండి. దేవుడు మీతో మాట్లాడిన ఒక వచనమైనా చదివి వినిపించవచ్చు. ఎవరైనా షేర్ చేస్తారా? ఎవరైనా చదువుతా షేర్ చేస్తారండి? ఎవరు లేనట్లయితే మన మధ్యలో ఉన్న కృపను సంగ్రహిస్తారు.
సిస్టర్ షేర్ చేస్తున్నారా ఎవరన్నా?
ఓకే, నా మాటలు క్లియర్గా ఉన్నాయమ్మా?
ఎస్ అన్న.
ఎవరైనా చెప్పొచ్చా అండి? మనకి చాలా సులభంగా ఉన్నటువంటి వచనాలు. ఎస్ మా ఎలిజబెత్ సిస్టర్ చెప్తున్నా.
నేను రీడ్ చేశాను, మ్యూట్ చేయలేదు అనుకుంటా. ఈ ముప్పై నాలుగో వచనం నుంచి మనం గమనించినట్లయితే మరి సౌలు చేసినటువంటి దానికి ఆ అతని కుమారుడైనటువంటి యోనాతాను తనను అవమానపరిచినందుకు లేకపోతే తనను దూషించినందుకు బాధపడట్లేదు, కానీ ఆ తన తండ్రి దావీదును అవమానపరిచినందుకు, అంటే తనకు ప్రాణ స్నేహితునిగా భావించిన దావీదును అవమానపరిచినందుకు అతను దుఃఖాక్రాంతుడై మరి భోజనం కూడా మానేస్తున్నట్లుగా చూస్తుంది. ఆ తన యొక్క ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదో మనం నిన్న నేర్చుకుంటూ వచ్చాం. ఆల్రెడీ చాప్టర్లో వాళ్ళిద్దరూ వేసుకున్న ప్లాన్ ఉంది కదండి. మొదటి నిన్నటి పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఆ ఇద్దరు మాట్లాడుకుంటారు, ఎలాగా మనం నుంచి తప్పించుకోవాలి, తండ్రి నా కోసం నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడా లేదా అని నాకు ఎట్లా తెలుస్తుంది అన్నప్పుడు వాళ్ళిద్దరూ ఆ నాలుగో వచనంలో నువ్వు చేలో ఎల్లుండి వరకు సాయంత్రం చేనులో దాక్కోవడానికి సెలవిమ్ము అని అడుగుతాడు. మరి ఎలాగా ఆ మాట అర్థమవుతుందంటే అప్పుడు పనివాడిని తీసుకొని వస్తాను ఆ అని చెప్పేసి అట్లా ఇద్దరు పొలంలోకి పోయి ఒక ప్రమాణం చేసుకొని వస్తారు కదా. అయితే నా తండ్రి నీకు కీడు చేస్తున్నాడని తెలిస్తే అప్పుడు నేను నీకు తెలియజేస్తానని చెప్పి వాళ్ళిద్దరూ ఒక ఆ దేవుణ్ణి సాక్షిగా పెట్టుకొని ఒక నిబంధన చేసుకొని వాళ్ళిద్దరు బయలుదేరినట్లుగా మనకి అర్థమవుతుంది. ఇట్లా మరలా ప్రమాణం చేసి, ఎందుకంటే యోనాతాను దావీదుని ప్రాణ స్నేహితునిగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఏ విషయంలో కూడా అతను కాంప్రమైజ్ అవ్వట్లేదు. తండ్రితో గొడవ పెట్టుకోవడానికి కానీ, ఆ భోజనం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోవడం, ఆ దావీదు ఏమైతే చెప్పమన్నాడు మూడు దినాలు మరి నా దగ్గర సెలవు పుచ్చుకొని వెళ్ళాడు, వాళ్ళ తండ్రి ఇంటిలో ఏటేటా జరిగేటువంటి ఆ బలి అర్పణ కోసం వెళ్ళాడు అని అని చెప్పేసి వాళ్ళిద్దరూ అట్లా మాట్లాడుకొని ఒక ప్రమాణం చేసుకొని సర్వకాలం యెహోవానే సాక్షి అని చెప్పేసి కరెక్ట్ గా అమావాస్య వచ్చిన రోజు మరి దావీదు పొలంలో దాక్కున్నారు. ఆ మరి ఆ ఫస్ట్ డే ఏమనలేదు, సెకండ్ డే అక్కడ అతను అపవిత్రుడై ఉన్నాడేమో అనుకుంటాడు. తర్వాత ఆ రెండో దినాన అతని స్థలం ఖాళీగా ఉన్నప్పుడు అడిగినప్పుడు యోనాతాను చెప్తారు కదా ఆ విషయం అంతా. చెప్పినప్పుడు మరి ఎంతగానో బహుకోపగా బహుగా కోపపడి, అంటే సౌలు యొక్క అసూయ, కోపము, క్రోధం గురించి కూడా మనం నేర్చుకుంటూ వచ్చాం. అతడు ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరు అనేది విచక్షణ కోల్పోయి తను మాట్లాడుతున్న విషయం, మరి కొడుకునే చంపాలని ప్రయత్నం చేసిన విషయం, మనం అతన్ని పొడవాలని ఆ చంప ఉద్దేశం కలిగి ఉన్నాడని మనకు అర్థమవుతుంది. మరి ఆ విషయాలన్నీ జరుగుతున్నప్పుడు తననే చంపాలని చూసినప్పుడు తర్వాత దావీదును అవమానపరిచినందుకు ముఖ్యంగా మరి ఎంతగానో బాధపడినట్లుగా మనం చూస్తున్నాం. మరి భోజనం కూడా మానేస్తాడు, అంతగా బాధపడతా వస్తున్నాడు అనమాట దావీదును అవమానపరిచినందుకు. అలాగే మరి ఏదైతే కమిట్మెంట్ అయ్యాడో దావీదుతోటి, ఏదైతే ప్రమాణం చేసి వచ్చాడో ఆ ప్రమాణాన్ని నెరవేరుస్తున్నట్లుగా మనం తండ్రి దూషిస్తున్నాడు, తండ్రి నన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నాడని, అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులను లెక్క చేయకుండా తను ప్రాణ స్నేహితునికి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలవబెట్టుకోవడానికి ఆ యోనాతాను చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం ఈ పార్ట్ లో మనకు కనిపిస్తుంది. అయితే వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడు జరిగిన సిచ్యువేషన్ మన కళ్ళకి కట్టినట్లుగా ఉంది కదండి. అట్లా పనివాడికి వాళ్ళు ఏదైతే ప్లాన్ వేసుకున్నారో ఆ తట్టు ఉన్నాయి ఈ తట్టు ఉన్నాయి ఆ అని చెప్తున్నప్పుడు అట్లాగా పనివాడి ద్వారా ఆ పని జరిగించి దావీదు సూచన తెలియజేసినప్పుడు ఆ వాడు వెళ్ళిపోయిన తర్వాత దావీదు బయటికి రావడం ఇక్కడ చూస్తున్నాం. మరి బయటకు వచ్చినప్పుడు అతని యొక్క తగ్గింపు జీవితంలో దావీదు ఏ మార్పు లేనట్లుగా మనం చూస్తున్నాం కదా. మరి ప్రాణహాని ఉందని తెలిసినప్పుడు తన కోసం తన స్నేహితుడు ఎంతగా పూటబడ్డాడో మరి ఆ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకొని మరి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసి ఆ ఏడుస్తున్నట్లుగా, మరి యోనాతాను కూడా బహు దుఃఖాక్రాంతుడే అనే మాట మనం చూస్తాం. ఇక్కడ కూడా వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడు ప్రాణ స్నేహితులు మరి ఏడ్చినట్లుగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చాడు. అంటే తనకున్న తన చుట్టూ ఉన్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని తను దుఃఖపడ్డ విషయం మనకు అర్థమవుతుంది. ఇట్లా యెహోవా నామమును బట్టి ఏదైతే ప్రమాణం చేశాడో ఆ ప్రమాణాన్ని తప్పిపోకుండా మరి యోనాతాను నెరవేర్చినట్లుగా మనం చూస్తాం. మరి మన ప్రాణ స్నేహితుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనతో చేసిన నిబంధన వాగ్దానాలు అవి ఆకాశము భూమి గతించిన అవి ఎన్నడూ మారనివి కదా. అవి నిత్యమైన నిబంధనలు, శాశ్వతమైన మన పక్షాన ఆయన నెరవేర్చే దేవుడు కాబట్టి ఆయనను ప్రాణ స్నేహితులుగా మనం కలిగి ఉండాలని వాక్య భాగం ద్వారా నేర్చుకుంటున్నాం. Thank you sister.
Thank you sister. ఇప్పుడు మన మధ్యలో ఉన్న కృపన్న సంగ్రహిస్తారు.
ఎస్ మా, ఒకవేళ కట్ అవుతుంటే చెప్పండి, I will repeat it. మనము మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై రెండు వచనాలు చూస్తా ఉన్నాం. దీనిలో మరి దావీదు యోనాతాను ఏదైతే ముందు సంభాషించుకున్నారో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే ఒప్పందం ఉందో దాన్ని నెరవేరుస్తున్నారు. రెండు దినాలు చూశాడు, మూడో రోజు ఇది. మరి మొదటి రోజు అమావాస్య, ఆ రోజు ఆ దావీదు యొక్క ఆ సీట్, ఆయన చైర్ ఖాళీగా ఉంది. ఆ తర్వాత రెండో రోజు చూశారు, ఖాళీగా ఉంది. ఆ మరి ఏంటి అన్నప్పుడు దావీదు నా దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్ళారు, ఇలాగా వాళ్ళ ఆ దగ్గర ఇంటి వాళ్ళందరూ బలిస్తున్నారు అన్నప్పుడు మరి ఆ యోనాతాన్ని తిట్టి, ఆ దావీదు ఉన్నంతకాలం నీకు రాజ్యం రాదు, నువ్వు రాజు కాలేవు అని చెప్పి, ఆ నువ్వే యోనాతాన్ మీన్ జ దావీదుతో కలిసిపోతావా, నాకు తెలియలేదే అని ఏం చేస్తాడంటే ఈట విసిరి పొడవాలి అని చెప్పి ఆ ఆ మరి యోనాతాను మీద, తన సొంత కుమారుడి మీద ఈటె ఆ ఒక విసరడం మనం చూస్తాం. అయితే యోనాతాను తెలుసుకున్నాడు, ఓ మరి ఎందుకు ఏ తప్పు చేశాడంటే ఏం చెప్పలేకపోతున్నాడు కదా. మరి ఈటె ఎప్పుడు చూడ సమాధానం లేనప్పుడు క్రియలు వస్తాయి, ఎదురు దాటి ఉంటది. ఆ ఇక్కడ మరి యోనాతాను అడిగిన ప్రశ్నకు సౌలు దగ్గర సమాధానం లేదు కనుక మరి ఈటి తీసుకొని విసరడం చూస్తాం ముప్పై మూడో వచనంలో. అయితే ఇంకా ఫైనల్ గా అర్థమైంది, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో సౌలు విడిచిపెట్టేటట్లేదు, మా నాన్నగారు దావీదుని విడిచిపెట్టడు, చంపేస్తాడు అని అనుకొని ఇక ఆయన డిసైడ్ చేసుకొని ముప్పై నాలుగో వచనంలో అక్కడి నుంచి లేచి వచ్చేసాడు. ఆ రోజు భోజనం కూడా చేయలా. ముప్పై ఐదో వచనంలో ఉదయాన్నే యోనాతాను దావీదుతో చేసుకున్న నిర్ణయం, చేసుకున్న నిబంధన చొప్పున వాళ్ళు ఆ మరి ఆ ఉదయాన్నే ఆ పొలం దగ్గరికి వచ్చాడు. అయితే పొలం దగ్గరికి వెళ్ళి ఒక పనివాడిని తీసుకెళ్ళాడు. ఎవరు? యోనాతాను. ఆ పనివాడిని తీసుకెళ్ళి ఏం చేశాడంటే, నేను ఇప్పుడు బాణాలు వేస్తా వేస్తాను, నువ్వు వెళ్ళి పరిగెత్తుకొని ఆ బాణాలు తీసుకొని రావాలి అని చెప్తాడు. ముప్పై ఆరు వచనంలో మరి బాణాన్ని వేసాడు. ఎక్కడికంటే ఇప్పుడు రెండు విధాలుగా వేయచ్చు. ఇప్పుడు వాళ్ళు చేసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు పనివాడు ఉన్నాడు, పనివాడికి యువతల వేయచ్చు, అవతల దూరంగా వేయచ్చు అన్నమాట. బాణం కదా, ఆ మరి ముందే వేయచ్చు, ఆయన వెనక కూడా వేయచ్చు. అయితే మరి ఆ బాణం ఏం చేశాడంటే ఆ పనివాడికి ఆ వెనక వైపుగా దూరంగా వేసేసాడు వేశాడు. ఇప్పుడు ముప్పై ఏడు వచనంలో వాడు యోనాతాను వేసిన బాణం దగ్గరికి ఆ వచ్చినప్పుడు యోనాతాను వాని వెనక నుంచి కేక వేస్తా ఉన్నాడు. ఇదిగో ఇదిగో బాణం నీ అవతల ఉంది, యువతలు కాదు అవతల ఉంది అని చెప్పి కేక వేస్తున్నాడు. ఆ కేక ఉద్దేశం ఏంటో తెలుసా? ఆ మరి చూద్దాం ముప్పై ఎనిమిది వచనంలో వాని వెనక కేక వేసి నువ్వు ఆలస్యం
జ్యోతిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పిలుపు మేరకు ఆయనకు ఇష్టురాలుగా జీవించి.
ఆలస్యం చేయకుండా దబ్బున అంటే ఫాస్ట్ గా కదా రమ్మని చెప్పి చెప్తాడు. ఇక్కడ మనం చూస్తే ఆలస్యం చేయకుండా దబ్బున కదా, హేస్టీ అన్నాడు. ఆ హేస్ట్, ఆ మేక్ స్పీడ్, రెండు చాలా రెండు పదాలు కూడా ఫాస్ట్ గానే. మరి చాలా తొందరగా వచ్చే అన్నప్పుడు ఏం చేశాడంటే యోనాతాను పనివాడికి ఈ విషయాలన్నీ తెలియదు. అవతల బాణాలు వేసాడు కదా, ఆ బాణాలన్నీ తీసుకొని యజమాని దగ్గరికి వచ్చాడు. మరి ముప్పై తొమ్మిదో వచనంలో ఆ విషయం ఏం జరిగింది అనేది పనివాడికి తెలియదు కదా. ఆ కానీ యోనాతానికి దావీదుకు మాత్రమే తెలుసు. ఏంటి అంటే మరి యోనాతాను వాళ్ళ మధ్యలో ఉన్న నిబంధన ఒక్కటే. ఆ బాణాలు అవతలకి వేశాను అన్నప్పుడు, అవతలకి ఆ వేశాను తీసుకురా అన్నప్పుడు అవతల అంటే అర్థం ఏంటంటే నా తండ్రి నేను చంపాలనుకుంటున్నాడు, నువ్వు అవతల నుంచి పారిపో అని అర్థం. యువతలకు వేసాడు పర్లేదు తీసుకుని రా అంటే అర్థం ఏంటంటే మరి ఆ దావీదును ప్రస్తుతం చంపడు కాబట్టి నువ్వు మరల తిరిగి రాజు దగ్గరికి ధైర్యంగా రావచ్చు అని వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒప్పందం. అయితే అయితే ఇక్కడ మనం చూస్తాము, మరి యోనాతాను ఆ తన ఆయుధాలు మోసేటటువంటి వారికి చేతికిచ్చి ఏం చేశారంటే మరి ఆయుధాలు అన్ని కూడా వాడి చేతికిచ్చి నువ్వు వీటన్నిటిని తీసుకొని పట్టణంలోకి వెళ్ళు, నేను తర్వాత వస్తానని చెప్పి పంపించేశాడు. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు అంటే పొలములో దాగుకొని దావీదు ఉన్నాడు. తర్వాత యువతలేమో ఎవరున్నారు? ఆ యొక్క యోనాతాను ఉన్నాడు. ఎప్పుడైతే ఆ పనివాడు వెళ్ళిపోయాడో వెంటనే దావీదు దక్షిణ దిక్కు నుండి బయటికి రావడం ప్రారంభించాడు. బయటికి వచ్చాడు. వచ్చి వస్తూ వస్తూనే మూడు సార్లు సాష్టాంగ నమస్కారం చేశారు. మీకు గుర్తుందా ఎట్లాగ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు?
యాకోబు ఏశావు చంపుతాను అన్నప్పుడు పారిపోయాడు. మరలా తిరిగి వచ్చేటప్పుడు ఏం చేస్తాడు? సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ వచ్చాడు కదా. ఇట్లాగే దాని అర్థం ఏంటంటే, సాష్టాంగ నమస్కారం ఏం చెప్తుందంటే నాదంటూ ఏం లేదు కదా, అంతా నీవే అని. బైబిల్లో సాష్టాంగ నమస్కారం చేసిన అనేక మంది ఉన్నారు. అఫ్ కోర్స్ దేవుడికి చేసిన వాళ్ళు ఉన్నారు, మనుషులకి చేసిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఉద్దేశం ఒక్కటే, ఏంటంటే I'm nothing, నా వల్ల ఏమి లేదు, I'm surrendering you అన్నట్లుగా కదా. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము, ఓకే, ఇక్కడ ఏం చూస్తున్నామంటే దావీదు, ఓకే, దావీదు మరి సాష్టాంగ నమస్కారం చేస్తూ మరి ఆయన యోనాతాన్ దగ్గరికి వచ్చాడు. ఆ నమస్కారం చేసిన తర్వాత ఒకరికొకరు ముద్దు పెట్టుకున్నారు, ఏడ్చుకున్నారు కదా. It's a farewell love, ఆ ఫేర్వెల్ లవ్ కదా, ఫేర్వెల్ లవ్. వాళ్ళిద్దరూ ఇప్పుడు విడిచిపోయే సందర్భం. ఆ ప్రాణ స్నేహితులు కదా, ఏం చేస్తున్నారంటే ఒకరినొకరు ముద్దు పెట్టుకొని ఏడుస్తా ఉన్నారు కదా. ఇలాగూ ఆ మరింత బిగ్గరగా వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. పొలంలో ఇంకెవ్వరు లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు. అయితే వాళ్ళ అన్ని గుర్తొస్తా ఉన్నారు కదా అనుకుందాం జస్ట్. ఆ వాళ్ళిద్దరి మధ్యలో జరిగినవన్నీ కూడా. ఆ ఆ ఆ దావీదు గొర్రెలు కాసుకునేవాడు ఎక్కడ, రాజు కుమారుడు ఎక్కడ? కానీ దేవుడు ఏం చేశాడు? ఆ అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు. గొర్రెలు కాసుకునే వ్యక్తి ఎవరి స్నేహం ఉంటది? గొర్రెలు కాసుకునే వ్యక్తికి ఇంకో గొర్రెలు కాసుకునే కాపరులతోటి స్నేహం ఉంటది, అంతే కదా. కానీ దేవుడు రాజు కుమారుడితో స్నేహం ఇచ్చాడు, అది కూడా ప్రాణ స్నేహం. ఇంకా ఈయన ఆయుధాలు ఆయనకి అంటే అంత ఇచ్చేసాడు కదా. మనం యోనాతాను కోసం చూసినాము. అయితే మరి అంతగా ప్రేమించాడు, అంత మాత్రం కాదు, ఇంకా ఏంటంటే మరి ఆ దావీదు ప్రాణం పోతుంది అన్నప్పుడు తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టి మరి ఆ తన స్నేహితుడి ప్రాణాన్ని కాపాడాడు. ఆ విధంగా మరి అక్కడి నుంచి వెళ్ళిపోమని సంకేతాలు ఇచ్చాడు. ఆ క్రమంలో కదా వాళ్ళిద్దరూ ఒకళ్ళు ఒకళ్ళు ఫేర్వెల్ కదా కిస్ ఇచ్చి ఒకరికొకళ్ళు ఏడ్చుకున్నారు కదా, దూరం అయిపోతున్నాం అన్న బాధ. అయితే ఈ నలభై రెండు వచనంలో ఆ తర్వాత మనం చూస్తాము, ఉమ్ మరి అంతటి యోనాతాను చెప్పాడు, ఇదిగో దేవుడే నీకు నాకు నీ సంతతికి నా సంతతికి మధ్యలో సాక్షిగా ఎప్పటికి ఉంటాడు. మన ఇద్దరం యెహోవా నామాన్ని బట్టి ప్రమాణం చేసుకొని ఉన్నాం కదా, కాబట్టి మనసులో నెమ్మది కలిగి వెళ్ళు. ఏంటండి? మనసులో నెమ్మది కలిగి వెళ్ళు కదా, ఆ నెమ్మది కలిగి అని చెప్పి దావీదుతో చెప్పినప్పుడు దావీదు అలా లేచి కదా ఆ యొక్క ఏ ఆ యొక్క ఆ ప్రాంతం నుంచి, యూదయ ప్రాంతం నుంచి ఆయన దూరంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు యోనాతాను పట్టణానికి ఆ మరల తిరిగి వెళ్ళాడు. ఇదండి జరిగిన సంభవం. ఇక్కడ మనం చూస్తున్నాం దావీదు.
దావీదును ఎంతో క్షేమంగా సౌలు బారి నుంచి, శత్రువు బారి నుంచి, లేక తన సొంత తండ్రి నుంచి కదా చచ్చిపోకుండా కాపాడి యోనాతాను తన ప్రాణ స్నేహితుడైన దావీదును క్షేమంగా అవతలికి పంపించేస్తున్నాడు. అలాగైతే ఈరోజు దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే ఇటువంటి స్నేహం. ఎవరైనా నిజంగా మనకి ఇటువంటి స్నేహం ఉన్నటువంటి వాళ్ళు, అది ఎటువంటి రిలేషన్ అయినా, నువ్వు ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకవేళ యేసు ప్రభుని నమ్ముకోకపోతే వాళ్ళు నిత్య నరకాగ్నికి వెళ్లకుండా, రెండో మరణాన్ని పొందకుండా వాళ్ళు ఈ విధంగా సేఫ్గా తప్పించబడాలి, రక్షించబడాలి అంటే నువ్వు సువార్త చెప్పాలి కదా, ప్రభు దగ్గర కాలు నడిపించాలి. తద్వారా నిజంగా నీ ప్రేమను చాటుకున్నట్లయితే. కాబట్టి మరి యోనాతాను ఏ విధంగా అయితే మరి ఆ యొక్క సౌలు నుంచి దావీదును రక్షించి మరి ఆయన క్షేమంగా పంపిస్తున్నాడు, మనము కూడా కొద్ది మందినన్నా ఆ విధంగా నిత్య నరకాగ్ని నుంచి, రెండవ మరణా నుంచి తప్పించి రక్షించే వాళ్ళంగా ఉందుంగాక. మరి యోనాతాను దావీదు మధ్య ఉన్నటువంటి స్నేహ బంధం మనం కూడా మెయింటైన్ చేద్దాం. నాకెందుకులే అని చెప్పి ఎవరు అట్లా ఉండకుండా కొద్ది మందితో కదా. ఇప్పుడు నాకైతే ఆ ఎటువంటిది అంటే నేను ఎవరితో మాట్లాడను, ఆ నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు, రూమ్ లో ఒక్కడనే ఉంటా కదా, ఒక్కడనే ఆ బైబిల్ చదువుకుంటా, ఒక్కడనే ప్రార్థన చేసుకుంటా, ఎవరితో మాట్లాడను. కానీ ఈరోజు కదా బయటకు వచ్చిన మరి యోనాతాను దావీదు లాంటి మంచి స్నేహము, మంచి సంబంధాలు ఆ దేవుడు మీలాంటి వాళ్ళతోటి ఇచ్చాడు. దాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నా. మీరు కూడా బయటకు వచ్చి కొద్ది మందితో ఇటువంటి మంచి స్నేహం కలిగి ఉండాలని ఆ కోరుకుంటాం. దేవుడు ఈ తలంపులు.